సో గైస్, మనం జనరల్గా మన భూమిపై అయితే ఒకరితో ఒకరైతే మాట్లాడుకుంటాం కదా. సో అలాగా స్పేస్లో కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి వీలవుతుందా లేదో అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ అలాగే చంద్రుడిపై అడుగుపెట్టిన ఫస్ట్ ఉమెన్ ఎవరో కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఒకవేళ మన సోలార్ సిస్టమ్ని కనుక వాటర్ ముంచేసింది అనుకోండి, సో అందులో అయితే ప్రతి ఒక్కటి కూడా మునిగిపోతాయి కదా. సో అలాంటప్పుడు ఒక ప్లానెట్ అయితే తేలుతూ ఉంటుంది. ఆ ప్లానెట్ ఏంటో కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ ఇలాంటి ఒక క్రియేచర్ అయితే ఉంది. ఆ క్రియేచర్ అయితే కళ్ళు తెరిచి పడుకుంటుంది. అండ్ ఫైనల్లీ మీరు ఇలాంటి స్టిక్కర్స్ని అయితే ఫ్రూట్స్ మీద చూసే ఉంటారు. సో అలాంటి స్టిక్కర్స్ని ఎందుకు అంటిస్తారు, సో దాని యొక్క మీనింగ్ ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ గైస్, మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Fact number 1. So guys, జనరల్గా మన భూమిపై అయితే ఒకరితో ఒకరైతే మాట్లాడుకుంటాం, అంటే అది కామన్గా జరిగేదే. సో ఒకరితో ఒకరైతే మాట్లాడుకుంటాం. కానీ మీకు ఎలాంటి డౌట్ ఎప్పుడైనా వచ్చిందా, మన భూమిపై అయితే అంటే ఎర్త్పై అయితే ఇలా మాట్లాడుకోగలుగుతున్నాం, కానీ వేరే ప్లానెట్స్లో కానీ ఆర్ ఎల్స్ స్పేస్లో కానీ మనం అవతల వ్యక్తితో మాట్లాడగలమా? సో ఇలాంటి డౌట్ అయితే మీకు వచ్చే ఉంటుంది. సో దానికి అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇవ్వబోతున్నాను. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాల్సింది ఏంటంటే, మన ఎర్త్పై అయితే ఎయిర్ అనేది ఉంటుంది, కానీ స్పేస్లో ఎయిర్ అనేది ఉండదు. అండ్ మిగతా ప్లానెట్స్లో కూడా ఎయిర్ అనేది ఉండదు. సో దానివల్ల అయితే మనం ఇక్కడ మాట్లాడే మాట అయితే మనకి ఎయిర్ ద్వారా అయితే అవతల వ్యక్తికి అయితే వినిపిస్తుంది, కానీ స్పేస్లో ఎయిర్ అనేది లేకపోవడం వల్ల మనం మాట్లాడే మాట అవతల వ్యక్తి దాకా కూడా వెళ్ళదు. సో అక్కడికక్కడే అయిపోతుంది. సో దానివల్ల అయితే మనం ఏది మాట్లాడినా సరే స్పేస్లో ఆర్ ఎల్స్ అదర్ ప్లానెట్స్లో అయితే అవతల వ్యక్తికి అయితే వినిపించదు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మనందరికీ తెలుసు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడిపై అడుగుపెట్టిన మొదటి వ్యక్తి అని. ఇతను 1969 జూలై 21న అయితే మూన్పై అడుగుపెట్టాడు. ఈ విషయం మనందరికీ తెలిసిందే కదా. కానీ మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, మన అంటే మేల్లో అయితే ఇతను వెళ్ళాడు, ఫీమేల్లో ఎవరు వెళ్ళారు అనేసి? సో ఫీమేల్లో కూడా ఒకరైతే వెళ్ళారు. సో ఆవిడ పేరు వాలెంటీనా టెరిస్కోవా. సో ఈవిడైతే మూన్పై అయితే అడుగుపెట్టారు. కానీ ఈవిడ మన ఇండియన్ అయితే కాదు, ఈవిడ రష్యన్. 1963లో ఈవిడ మోర్ దెన్ 70 అవర్స్ ట్రావెల్ చేసి మూన్ పైకి అయితే వెళ్ళారు. అండ్ ఈవిడ మూన్ పైకి చేరుకున్న ఫస్ట్ ఉమెన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఫర్ ఎగ్జాంపుల్ మన సోలార్ సిస్టమ్ అంతా కూడా ఫుల్ ఆఫ్ వాటర్తో నిండిపోయింది అనుకోండి. సో అప్పుడైతే అంటే ఇది నిజమైతే కాదు, సో నేను జస్ట్ చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్కి. సో అలా నిండిపోయినప్పుడు ప్రతి ఒక్క ప్లానెట్ కూడా నీటిలో అయితే మునిగిపోతుంది. కానీ ఒక ప్లానెట్ అయితే ఉంటుంది, అదైతే నీటిలో తేలుతుంది. సో ఆ ప్లానెట్ ఏంటంటే సాటర్న్. సో ఈ ప్లానెట్ మాత్రమే ఎందుకు తేలుతుంది, మిగతావన్నీ కూడా ఎందుకు మునిగిపోతాయంటే, సో అంటే ఇంకో 2-3 ప్లానెట్స్ అయితే ఉన్నాయి, సో అవి కూడా తేలుతాయి, కానీ మోస్ట్లీ ఇదైతే తేలుతుంది. సో ఈ సాటర్న్ అనేది. సో ఇలా తేలడానికి గల కారణం ఏంటంటే, ఈ సాటర్న్ అనేది ఫుల్ ఆఫ్ గ్యాసెస్తో నిండి ఉంటుంది. దీంట్లో ఎటువంటి అంటే ల్యాండ్ అలాంటిది ఏమి ఉండదు. సో మొత్తం అంతా కూడా గ్యాసెసే. సో దానివల్ల అయితే ఇది నీటిలో తేలుతుంది. Fact number 4, snakes. ఈ క్రియేచర్ గురించి మనకి కొత్తగా పరిచయమే అవసరం లేదు. సో ఇవి చాలా డేంజరస్ అని మనందరికీ తెలిసిందే. అయితే ఈ స్నేక్స్ పై ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే ఉంది, దాన్ని మీరు ఇప్పటిదాకా ఒక్కసారి కూడా విని ఉండరు. సో ఫ్యాక్ట్ ఏంటంటే మనం ప్రతి యానిమల్ కూడా పడుకోవడం కోసం సో వాటి కళ్ళనైతే మూస్తాయి. కానీ ఈ స్నేక్స్ అనేవి వాటి కళ్ళనైతే ముయ్యవు, ఎందుకంటే వాటికి కనురెప్పలు అనేవి లేవు. సో దానివల్ల అయితే ఇది 24/7 కూడా వాటి కళ్ళని తెరిచి ఉంచుతుంది. అండ్ ఇది తెరిచే పడుకుంటుంది, ఐస్ తెరిచే పడుకుంటుంది. సో దానివల్ల అయితే ఇది ఎప్పుడు కూడా అలర్ట్గా ఉంటుంది. Fact number 5. So మీలో చాలామంది ఒక్కసారైనా సరే ఫ్రూట్స్ని కొనే ఉంటారు. సో అలా కొన్నప్పుడు మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, వాటిపై అయితే చిన్న చిన్న స్టిక్కర్స్ అనేవి ఉంటాయి. సో అప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఈ స్టిక్కర్స్ని ఎందుకు అంటిస్తారు అనేసి. సో మీ డౌట్ని ఈ ఫ్యాక్ట్ అయితే నేను క్లియర్ చేస్తాను. సో ఇదంతా కూడా 2 టైప్స్లో అయితే ఉంటుంది. నెంబర్ 1, ఈ స్టిక్కర్లో టోటల్ 3 నెంబర్స్ అయితే ఉంటాయి. అండ్ దీనికి మీనింగ్ ఏంటంటే ఆ ఫ్రూట్స్ని కొన్ని రసాయనాలు వాడి సహజ సిద్ధమైన ఎరువుల సాయంతో పండించారని అర్థం. అండ్ నెంబర్ 2, ఈ స్టిక్కర్లో టోటల్ 9 నెంబర్స్ అయితే ఉంటాయి. సో దీనికి మీనింగ్ ఏంటంటే ఆ ఫ్రూట్ ఎటువంటి రసాయనాలు వాడకుండా సహజ సిద్ధంగా తయారైందని అర్థం. సో ఇకపై ఫ్రూట్స్ కొనే ముందు ఈ స్టిక్కర్స్ని చూసైతే తీసుకోండి. సో ఇది గైస్ మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే మనం ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా క్రియేట్ చేసాం రీసెంట్గా. సో దాంట్లో కనుక ఫాలో చేయకుండా ఉన్నట్లయితే ఫాలో చేయండి. సో దాంట్లో కూడా మన ఛానల్కి సంబంధించి అప్డేట్స్ అయితే రాబోతున్నాయి.